మీరు కింగ్ విరాట్ కొహ్లీ అభిమానులైనా సరే, అతను అతని స్థాయిలో ఆడిన ఆఖరి అద్భుతమైన మ్యాచ్ అంటే మీకు టక్కున గుర్తొచ్చేది రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచే. ఆ రోజు కింగ్ కొహ్లీ చేజింగ్లో పాకిస్తాన్ బౌలర్లకు చూపించిన చుక్కలు వాళ్ళు జీవితాంతం మర్చిపోలేరు. ప్రత్యేకించి ఆ లాంగ్ ఆన్ సిక్సర్, ఆ పుల్ షాట్ సిక్సర్లు లైఫ్ లాంగ్ వాళ్లను వెంటాడుతాయి. ఆ స్థాయిలో మ్యాచ్ మీద పట్టు చూపించి పాకిస్తాన్కు పీడకలను మిగల్చడమే కాదు, తన్ను ఎందుకు కింగ్ అంటారని నిరూపించుకున్నాడు విరాట్ కొహ్లీ. మళ్ళీ ఆ తర్వాత అడపాదడపా అప్పుడప్పుడు ఆడుతూనే ఉన్నాడు. కానీ కొహ్లీ స్థాయికి తగిన ఇన్నింగ్స్ బాకీ పడి చాలా కాలమే అయింది. అందుకే మూడేళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఛాన్స్ వచ్చింది. ఈరోజు దుబాయ్లో జరుగుతున్న మ్యాచ్లో అత్యంత బలహీనంగా కనిపిస్తున్న పాకిస్తాన్ను కింగ్ కొహ్లీ చితక్కొడితే తను మళ్ళీ ఫామ్లోకి రావడంతో పాటు ఫ్యాన్స్కి కావాల్సినంత ఆనందాన్ని అందించిన వాడవుతాడు విరాట్. బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో ఇరవై రెండు పరుగులు చేసిన కొహ్లీ దానికోసం ముప్పై ఎనిమిది బాల్స్ ఆడాడు. పైగా అంత కాన్ఫిడెంట్గానూ కనబడలేదు. స్పిన్ బౌలింగ్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. ఇప్పుడు పాకిస్తాన్లో కోహ్లీని ఇబ్బంది పెట్టగలిగే బౌలర్లు ఇద్దరే ఉన్నారు. ఒకళ్ళు హ్యారిస్ రవూఫ్ అయితే మరొకరు అబ్రార్ అహ్మద్. హ్యారిస్ రవూఫ్ ఆల్రెడీ ఇంతకుముందు చాలాసార్లు చితకొట్టాడు కొహ్లీ. కానీ స్పిన్నర్ అయిన అబ్రార్ అహ్మద్ను కొహ్లీ ఎలా ఎదుర్కొంటాడు అనేది చూడాలి. ఒకవేళ కొహ్లీ ఇవాళ తనలోని బీస్ట్ను అన్లీష్ చేస్తే మాత్రం ఈ ఆదివారం మర్చిపోలేని హ్యాపీ సండే అవుతుంది కింగ్ అభిమానులకు, టీమిండియా ఫ్యాన్స్కి.